అందరికీ నమస్కారం అండి. వేగంగా పరుగెడుతుంది. రెండంకెలు ఒకటవటానికి ఇంకా 15 నిమిషాలుంది. అప్పటికే గాఢ నిద్రపోతున్న వైదేహికి ఫోను మోగుతున్న శబ్దం వినిపించేసరికి చప్పున మెలకువ వచ్చింది. హాల్లో ల్యాండ్లైన్ ఫోన్ రింగ్ అవుతుంది. పక్కన పడుకున్న భర్తతో, ఏమండి ఫోన్ మోగుతున్నట్టుంది, కాస్త చూడరు అంది. వైదేహి లేద్దామనుకునేంతలో శబ్దం చేస్తున్న ఫోను నిశ్శబ్దం అయ్యేసరికి హమ్మయ్య అనుకొని నడుం వాల్చబోతుంటే ఫోన్ మళ్ళీ మోగసాగింది. తప్పదన్నట్టు హాల్లోకెళ్ళి ఫోన్ ఎత్తి హలో అంది. అమ్మా, నేను ప్రవీణ్ని. ఎలా ఉన్నావమ్మా? నాన్న ఎలా ఉన్నారు? అవతలి వైపు నుండి కొడుకు గొంతు చాలా రోజుల తర్వాత వినిపించేసరికి కొండంత ఆనందం, కొంచెం తడబాటు, కాస్తంత ఉద్వేగం వెరసి అర్ధరాత్రి వైదేహి కళ్ళలో రెండు కన్నీటి బొట్లు. ఎన్నాళ్ళైందిరా ఫోన్ చేసి అంది గొంతు పెగల్చుకుని. బిజీ అమ్మా, అస్సలు తీరిక దొరకటం లేదు. ఓహో అంది కళ్ళొత్తుకుంటూ నిర్లిప్తంగా. నాన్న సెల్ స్విచ్ ఆఫ్ చేసినట్టున్నారు, చాలాసేపటి నుంచి ట్రై చేస్తున్నాను, బదుల్లేదు. నిద్రపోతున్నారు, లేపనా? వద్దులే, ఇది విను. మా ఇద్దరికి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్లు వచ్చాయమ్మా. వచ్చే సోమవారము నేను జాయిన్ అవ్వాలి. నేను ఆదివారం ఉదయం అక్కడికి వస్తున్నాను. తనని ఓ నెల ఆగి రిలీవ్ చేస్తామన్నారు. ఇవాళ సాయంత్రమే తెలిసింది. అలాగా, చాలా సంతోషం నాన్న. నాన్నకి చెప్పమ్మా, ఉంటా అని కొడుకు ఫోన్ పెట్టేసరికి వైదేహి మెల్లగా నడుస్తూ బెడ్రూమ్ చేరేసరికి భర్త చక్రపాణి లేచి కూర్చొని మంచినీళ్లు తాగుతూ కనిపించాడు. మీ సెల్ స్విచ్ ఆఫ్ చేశారా? లేదే అని మంచం పక్కన స్టూల్ మీదున్న ఫోన్ అందుకొని చూసి, స్విచ్ ఆఫ్ కాలేదు, ఛార్జింగ్ అయిపోయింది అన్నాడు పక్కన పెడుతూ. ప్రవీణ్ ఫోన్ చేశాడు. ఏమిటట అన్నాడు పడుకుంటూ. వాళ్ళిద్దరికీ హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిందిట. అలాగా, శుభం. శుభమేంటండి శుభం? అవునోయ్, కొడుకు కోడలు మనవడు శుభం కాక మరేంటి? మీ మాటల్లో వెటకారం గ్రహించలేననుకోకండి. వెటకారమా? నీతోనా? నాకెందుకోయ్ ఈ వయసులో? అది కాదండి, అక్కడ వాళ్ళిద్దరూ ఉద్యోగాలకెళుతూ పసివాణ్ణి క్రేచ్లో వదిలెళ్ళటం, అక్కడ వాడేడవటం, వాణ్ణి చూసి వీళ్ళు బాధపడటం, ఇహ మీద వాళ్ళకా చెర తప్పుతుంది అంటున్న వైదేహి వైపు చక్రపాణి విచిత్రంగా చూశాడు.
మరో 10 నిమిషాల పాటు ఉన్న రెండు బెడ్రూముల్లో కొడుకు కోడలికి ఏ బెడ్రూమ్ ఖాళీ చేసివ్వాలో, మనవడికి స్టాండ్ ఉయ్యాల ఎక్కడెయ్యాలో, మనవడికి ఏ టైంలో ఏ ఆహారం పెట్టాలో మురిపంగా చెబుతున్న వైదేహి వైపు చిద్విలాసంగా చూశాడు. ఏవి ఆ మంచినీళ్ళు ఇవ్వండి అంది ఆవలిస్తూ. చల్లని మంచినీళ్లు తాగి బాటిల్ పక్కన పెట్టి పడుకున్నదన్న మాటే గాని కంటి మీద కునుకు పట్టడం లేదు. ఇన్నాళ్ళకి ఒక్కగానొక్క కొడుకు వచ్చి తమతో ఉండబోతున్నాడన్న ఆనందం వైదేహిని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. భర్త మౌనంగా పడుకోబట్టి సరిపోయింది. లేకపోతే మళ్ళీ లేచి కూర్చొని ముచ్చట్లు పెడదామనుకుంది. చక్రపాణి కళ్ళు మూసుకు పడుకున్నాడన్న మాటేగాని తరుముతున్న ఆలోచనలు కళ్ళ మీదకొస్తున్న నిద్రని వెనక్కి నెట్టేస్తున్నాయి. కళ్ళు తెరిచి భార్య వైపు చూశాడు. ఆమె పక్కకి తిరిగి పడుకుంది. తల తిప్పి పైకి చూశాడు. చీకటిని ఛేదించాలని చిన్న బెడ్ ల్యాంపు నుండి వస్తున్న వెలుతురు చేస్తున్న ప్రయత్నాన్ని కళ్ళు చూస్తుంటే, అప్పుడు అలుముకున్న నిశ్శబ్దాన్ని జయించాలని వాల్ క్లాక్ చేస్తున్న చిన్న శబ్దాన్ని చెవులు రిక్కించి వింటున్నాయి. వాటి రెంటిని తప్పించుకొని మనస్సు జ్ఞాపకాల దొంతరలపై పొరల్ని స్పృశించేసరికి కళ్ళ ముందు కావలసిన దృశ్యం ప్రత్యక్షమైంది. చక్రపాణి బ్యాంకులో అసిస్టెంటు మేనేజరు. కూతురు భావన ఎంసీఏ చదివి ఉద్యోగంలో చేరిన 6 నెలలకే పెళ్లి కుదరటం, ఆపై నెలలోనే పెళ్లి జరగటం, మరుసటి నెలలో భర్తతో అమెరికా వెళ్ళటం చకచకా జరిగిపోయాయి. ఏమిటండి ఇది? నిన్న మొన్నటి వరకు చదువులతో సరిపోయింది. పెళ్ళైనా అచ్చటా ముచ్చటా తీరకుండానే అమ్మాయి అమెరికా వెళ్ళింది అంటూ భర్త ముందు వైదేహి వాపోతుంటే, ఇంజనీరింగ్ చదువుతున్న కొడుకు ప్రవీణ్, అమ్మా ఎప్పుడూ నిన్నంటి పెట్టుకుని ఉండే కోడల్ని తీసుకురా, అప్పుడు అక్కయ్య ఇక్కడ లేదనే లోటు తెలీదు అనేవాడు. క్యాంపస్ ఇంటర్వ్యూల్లో ప్రవీణ్ ఎంఎస్సి కంపెనీలో ఉద్యోగానికి సెలెక్ట్ అవ్వటం, పూణేలో పోస్టింగ్ రావడంతో వెళ్ళిపోయాడు. నెలకి 22,000 జీతం చూసేసరికి ఇన్నాళ్ళు అంటి పెట్టుకున్న కట్టుబాట్ల కట్లు తెంపుకొని, ఇన్నేళ్ల అమ్మానాన్నల శిక్షణ క్రమం తప్పి విలాస జీవితానికి జీతం అక్షయ పాత్ర అయ్యింది. ఊరుకోలేక వైదేహి ఎప్పుడైనా కొడుకుని జీతం గురించి అడిగితే, తను కట్టే బట్టలకి, తినే తిండికి, ఉంటున్న ఇంటికి వచ్చేది సరిపోతుందని చెప్పేవాడు. కొడుకు వైఖరి నచ్చక భర్తతో అంటే చిన్నతనంలే అనేవాడు. చాలా సంవత్సరాల తర్వాత ఇంటికొచ్చిన ఆప్తమిత్రుడు ఆదినారాయణని చూసి తెగ సంబరపడిపోయాడు చక్రపాణి. ఇద్దరూ ఒకప్పటి కొలీగ్స్. ఆదినారాయణ ప్రమోషన్ మీద నార్త్ ఇండియా వెళ్ళాక ఈ మధ్యే స్వరాష్ట్రానికొచ్చాడు. మాటల మధ్య ఆదినారాయణ రెండో కూతురు హిమజ గురించి, చక్రపాణి కొడుకు ప్రవీణ్ గురించి ప్రస్తావనొచ్చి పెళ్లి మాటలు దొర్లాయి. హిమజ బ్యాంకులో పనిచేస్తుందని చెప్పి ఓ పర్యాయం ఇంటికి రమ్మని ఆహ్వానించాడు ఆదినారాయణ. మరుసటి వారంలో మంచి రోజు చూసుకొని ఆదినారాయణ ఇంటికెళ్లారు చక్రపాణి దంపతులు. సాంప్రదాయబద్ధంగా ఉన్న హిమజని చూసి ముచ్చటపడి, అమ్మాయి అచ్చు మన భావనలాగే ఉందండి అంది భర్తతో. వైదేహి, చక్రపాణి అదే ఫీల్ అవ్వడంతో ప్రవీణ్ ఫోటోలు హిమజకి చూపించారు. ఆ మర్నాడు కొడుకుతో మాట్లాడి నెట్ ద్వారా హిమజ ఫోటోలు కొడుక్కి పంపారు. 10 రోజులు గడిచినా హిమజ గురించి కొడుకు అభిప్రాయం తెలుపకపోయేసరికి వైదేహి 2-3 సార్లు ఫోన్ చేసేసరికి ఆఫీస్లో బిజీగా ఉన్నానని, ఈ వారం వస్తున్నా, పై వారం వస్తున్నానని నెల రోజులు దాటేసి చివరికి తాను అంజలి అనే తన కొలీగ్ని ప్రేమిస్తున్నానని, 10 రోజుల్లో తమ పెళ్లి పూణే చాముండేశ్వరి ఆలయంలో జరుగుతుందని, తనని మన్నించి పెళ్లికి తప్పక రావాలని, ట్రైన్ టికెట్స్ కొరియర్లో పంపుతున్నానని గుక్క తిప్పుకోకుండా చెప్పి ఫోన్ పెట్టేసేసరికి చక్రపాణి వైదేహిలకు దిమ్మ తిరిగినట్టయింది. వైదేహి లంఘనాలు చేసినట్టు డీలా పడిపోయి విలపిస్తుంటే భార్యని సముదాయిస్తూ, కొడుకు మీది కోపాన్ని దిగమింగుకుంటూ, ఆదినారాయణకిచ్చిన మాట పోయినందుకు బాధని అణుచుకుంటూ నిద్రలేని రాత్రులు గడిపాడు చక్రపాణి. 4 రోజుల తర్వాత ఆదినారాయణకి ఫోన్లో విషయం చెప్పేసరికి ఆ రోజు సాయంత్రమే ఇంటికి వచ్చిన ఆదినారాయణని చూసి చేతులు పట్టుకొని క్షమించమనేసరికి, పానీ, ఈ రోజుల్లో ఇవన్నీ సహజం. అయినా ప్రవీణ్ ఏం తప్పు చేశాడని మీరిద్దరూ ఇంత ఫీల్ అవుతున్నారు? ఇష్టపడ్డ అమ్మాయిని ధైర్యంగా పెళ్లి చేసుకుంటున్నాడు అని ఇద్దరికీ నచ్చజెప్పి కొడుకు పెళ్లికి ఇద్దరినీ పూణే పంపాడు. పెళ్లిలో పరాయి వాళ్ళలా దూరంగా నిలబడి 4 అక్షింతలు వేసి ఆ రాత్రే తిరుగు ప్రయాణం అయ్యారు.
కని పెంచిన మమకారం మరొకరి ప్రాపకంలోకి తమ ప్రమేయం లేకుండానే వెళ్ళిపోయిందన్న బాధతో నెల రోజుల వరకు కోలుకోలేకపోయింది. భర్త ఎంత నచ్చ చెప్పినా ఆమెలో స్తబ్దత పోలేదు. అలవాటుగా అన్నీ జరిగిపోతూనే ఉన్నాయి. శూన్యం అలికిన ఇంట్లో ఏ పండగ తొంగి చూడదన్నట్టు మామూలుగానే 3 నెలలకో 4 నెలలకో ఇంటికి వచ్చే ప్రవీణ్ చెప్పా పెట్టకుండా మరుసటి నెలలో భార్యతో వచ్చేసరికి వైదేహి ఆవేదన ఆవేశంలా మారి కొడుకు కోడల్ని గుమ్మంలోనే నిలబెట్టి వెళ్ళిపోమ్మంటుంటే చక్రపాణి భార్యని లోపలికి తీసుకెళ్లాడు. అంజలికి వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో భాష అర్థం కాకపోయి భావం అర్థమయ్యి నిశ్శబ్దంగా లోపలికొచ్చింది. ఆవేశం తగ్గిన వైదేహి కాసేపటికి మామూలై కోడలితో ఏం మాట్లాడబోయినా భాష అడ్డుపడి దూరాన్ని దగ్గర చెయ్యలేకపోయింది. అంజలిని చూస్తున్న కొద్దీ ఆమె కళ్ళకి చూపు కందనంత దూరంలో హిమజ నిలబడి అత్తయ్య అని నోరారా పిలుస్తున్నట్టు వినిపిస్తుంటే కళ్ళ ముందు నిలబడ్డ కోడలు మాజీ ఆంటీ అని పిలుస్తుంటే తెలుగుదనం తెల్లబోయినట్టు విలవిల్లాడింది ఆ కాలంలో తెలుగు బిఏ చదివిన వైదేహి మనసు. షడ్రసోపేతంగా కొడుకు కోడలి కోసం వంట చేస్తే రోటీ సజ్జీ కావాలని అంజలి అమాయకంగా అడుగుతుంటే వైదేహి విస్తుపోయింది. కోడలితో ఏం మాట్లాడాలన్నా కొడుకు అనువాదం చెయ్యాల్సొచ్చేసరికి ఉండబట్టలేక ఈ లక్షణంతో రేపు మా గొంతులో గుక్కెడు నీళ్ళైనా పోస్తుందట్రా నీ పెళ్ళాం అంది కొడుకుతో వైదేహి. పెళ్ళైన 10 నెలలకి కొడుకు పుట్టాడని మనవణ్ణి చూడటానికి రమ్మని ప్రవీణ్ ఫోన్లో చెప్పగానే అసలు కంటే వడ్డీ ముద్దనిపించిందేమో మనవణ్ణి చూడటానికి తహతహలాడుతూ వైదేహి బయలుదేరడంతో చిద్విలాసంగా ఆమెని అనుసరించాడు చక్రపాణి. ఇద్దరు మనుషులకి ఇంత పెద్ద ఇల్లా అనుకుంది వైదేహి కొడుకు కోడలు ఉంటున్న త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూసి. లోపలికెళ్ళాక కానీ తెలియలేదు. కోడలి తల్లిదండ్రులు ఆ ఇంట్లోనే ఉండటం చూసి అవాక్కయ్యారు. వాళ్ళ పద్ధతులు, వాళ్ళొండి పెట్టే తిండి తినలేక ఆ రోజు రాత్రి వైదేహి వంట చేసేసరికి ఆవురావురుమని తింటున్న కొడుకుని చూసిన వైదేహి మనసులో గంగానది ఉప్పొంగినట్టయింది. ఆ తర్వాత మళ్ళీ ఇదిగో సంవత్సరానికి కొడుకు బదిలీ వార్త విని ఉక్కిరి బిక్కిరవుతుంది. ఇన్నేళ్ళు ఓ పక్క తల్లిదండ్రుల బాధ్యతలు, మరో పక్క పిల్లల చదువు సంధ్యల బాధ్యతలు నెరవేర్చేసరికి వయసు మీద పడుతుందని గుర్తు చేస్తూ ఫలిత కేశాలు బీపీ షుగర్లు బోర్డర్ లైన్లు దాటేశాయి. ఇప్పుడు కొత్త బరువు బాధ్యతల కోసం వైదేహి ఉబలాట పడటం చూస్తుంటే బంధనాలు తెంచుకున్న వీడని బంధాలు పంజరంలోనే పడి విలవిలలాడుతున్నట్టనిపిస్తుంది. పెళ్ళైన కొత్తల్లో ఎల్టీసీ మీద ఓసారి ఢిల్లీ, మరోసారి కన్యాకుమారి వెళ్ళటం మినహా మరే మధురోహాలు లేవు. బ్యాంకులో కొలీగ్స్ ఎల్టీసీ మీద సిమ్లా వెళ్ళాం, ఊటీ వెళ్ళాం అని గొప్పగా చెప్పుకుంటుంటే చక్రపాణికి భార్య మాటలు జ్ఞప్తికొచ్చేవి. మనం బ్రతికుండగా మన దేశాన్ని కాదు కదా, కనీసం మన రాష్ట్రంలో ఉన్న ప్రదేశాలకు కూడా నన్ను తీసుకెళ్ళేట్టు లేరు అనేది. ఆమెకి విహారయాత్రలంటే అంతిష్టం మరి. వైదేహి మాటల్లోనూ వాస్తవం ఉంది. చిన్నప్పటి నుంచి వింటున్న శ్రీరామనవమి ఘనంగా జరిగే పక్కనున్న భద్రాద్రి రాముణ్ణి చూడగలిగామా? దేశ విదేశాల నుంచి ఎంతోమంది వచ్చి కన్నుల పండుగగా తిలకించే ఏడుకొండలవాడి బ్రహ్మోత్సవాలకి వెళ్ళగలిగామా? అంతెందుకు, హైదరాబాదులో ఉన్న హైమాక్స్లో ప్రాణం ఒప్పి ఓ సినిమా చూడగలిగామా? జీవితం ఇన్నేళ్ళు గాడిలో తిరిగే గానుగెద్దులాగే సాగింది. మధ్యతరగతిలో మధ్యంతరం వాళ్ళకే ఈ బరువులు బాధ్యతలు. అటు కన్న తల్లిదండ్రుల్ని కడతేర్చటంలోనూ, ఇటు కన్న పిల్లల్ని కృతకృత్యుల్ని చేయటంలోనూ మధ్య వారధుల్లా మారుతున్నారే తప్ప వాళ్ళేం కోల్పోతున్నారో గ్రహించలేకపోతున్నారు. అది తెలుసుకునేసరికి వార్ధక్యపు వడిలో వచ్చి వాలిపోతున్నారు. వైదేహి దగ్గటం వినిపించేసరికి చక్రపాణితో అప్పటి వరకు తోడున్న కొడుకు తాలూకు జ్ఞాపకాలు వేగంగా వైదొలగిపోయాయి. మంచం పక్కనున్న కిటికీ తెరిచాడు. చల్లగాలి రివ్వున వీచేసరికి ఆలోచనలతో వేడెక్కిన మెదడుకు హాయి అనిపించింది. అలసిపోయిన కళ్ళు రెప్పలు వాల్చగానే ఆలస్యం చెయ్యకుండా నిద్ర ఆక్రమించుకుంది. 2 రోజుల తర్వాత ప్రవీణ్ వచ్చాడు. కుశల ప్రశ్నలు, అల్పాహారాలు పూర్తయ్యాక చక్రపాణి కొడుకుతో ఆబిడ్స్ వరకు వెళ్ళొద్దాంరారా అన్నాడు. వాడెందుకు, మీరెళ్ళొద్దురు, బెడ్రూమ్ ఖాళీ చెయ్యాలి, ఇల్లు సర్దాలి అందుకుంది వైదేహి. అవన్నీ నింపాదిగా చేసుకోవచ్చు, మేమిద్దరం వెళ్ళొస్తాం, నువ్వు త్వరగా వంట చెయ్యి. అమ్మా, నాకు బయట పనుంది, నాన్నతో వెళ్ళొస్తా అని తండ్రితో బయలుదేరాడు ప్రవీణ్. 20 నిమిషాల్లో తండ్రి కొడుకులిద్దరూ ట్యాంక్ బండ్ చేరుకున్నారు. బైక్ పార్కు చేసి, రా ఇక్కడ కాసేపు కూర్చుందాం అన్నాడు చక్రపాణి శ్రీశ్రీ విగ్రహం సమీపాన చెట్టు నీడన కూర్చుంటూ.
చెప్పండి నాన్న, ఏమిటి సంగతులు? అంతలో ప్రవీణ్ సెల్ ఫోన్ మ్రోగింది. నెంబర్ చూసి హలో అంజలి బోల్ అంటూ భార్యతో 10 నిమిషాలు మాట్లాడి తండ్రి వైపు తిరిగి, అంజలి నాన్న బాబిగాన్ని క్రేచ్ వదిలి ఆఫీస్కెళ్తుంటే ఏడుస్తున్నాడట అన్నాడు. సరే, నువ్వు చేరబోయే ఆఫీస్ ఎక్కడుంది? హైటెక్ సిటీ దగ్గర. మరి మారేడుపల్లి నుంచి రోజు వెళ్ళి రావటం దూరం అవుతుందేమో? దూరమే నాన్న, ఇద్దరం ఓ గంట ముందు బయలుదేరితేనే గాని టైంకి వెళ్ళగలం. బాబిగాన్ని అమ్మ చూసుకుంటుంది. మేము వచ్చేసరికి రాత్రి 10 అవుతుంది. అలా చూస్తానని మీ అమ్మ చెప్పిందా? అదేమిటి నాన్న, అమ్మ చెప్పటం ఏమిటి? వినకూడనిది విన్నట్టున్నాడు ప్రవీణ్. ఇప్పుడు మీ అమ్మ వయస్సెంతో తెలుసా నీకు? 50+ ఉండొచ్చు. మీ అమ్మ ఆరోగ్యం గురించి ఎప్పుడైనా అడిగావా? అమ్మకేమైంది నాన్న? ఆరోగ్యం సర్లేదా? నాతో ఎప్పుడూ చెప్పలేదేం? తెలుసుకోవాల్సిన అవసరం, తీరిక నీకు లేవనుకొని చెప్పలేదేమో. ఏమిటి నాన్న కొత్తగా మాట్లాడుతున్నారు? కొత్త పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు పాత పద్ధతుల్నే పట్టుకు వేలాడటం ఇష్టం లేక. అంటే? మీ అమ్మకి బీపీ, షుగరు వచ్చాయి. నాకు బీపీ ఉంది. అందుకని నువ్వు నీ భార్యతో వచ్చి ఇంట్లో ఉండటం కంటే మీ ఆఫీసులకి దగ్గరలో ఇల్లు తీసుకొని ఉండటం మంచిదంటున్నాను. ఇంట్లో మమ్మల్ని ఉండొద్దంటున్నారా? ఇంకా మేం ఈ బంధాల ఉచ్చులోనే కూరుకుపోయి చచ్చిపోదలుచుకోవటం లేదు. మాకు స్వేచ్ఛ కావాలి, విశ్రాంతి కావాలి. మారుతున్న కాలంతో పాటు మాకున్న చిన్న చిన్న కోర్కెల్ని కనీసం ఇప్పుడైనా తీర్చుకోవాలిగా. ఎందుకంటే నాకింకా సర్వీసు 2 ఏళ్లే ఉంది. మేము ఇంట్లో ఉంటే మీకు స్వేచ్ఛ ఉండదంటారా? ఖచ్చితంగా నేను నిన్ను తప్పుపట్టడం లేదు. మీ జనరేషన్ని చూసి మేమెంతో నేర్చుకోవాల్సింది ఉందని అనుకుంటున్నాను. మౌనంగా తండ్రినే చూస్తున్నాడు ప్రవీణ్. నిన్నే తీసుకో, చదువుకున్నన్నాళ్ళు ఎన్ని కబుర్లు చెప్పేవాడివి. అరటిపండు ఒలిచి మీ అమ్మ చేతిలో పెట్టి అరచేతిలో వైకుంఠం చూపించావు. మాటలతోనే ముల్లోకాలు తిప్పి చూపించావు. నీకు ఉద్యోగం వచ్చాక అవన్నీ నిజం చేస్తావని మీ అమ్మ కలలు కంటుండేది. కానీ నీకు రెక్కలొచ్చాగాని తెలియలేదా పిచ్చిదానికి నువ్వు చెప్పిన తీపి కబుర్లన్నీ మున్ముందు మింగించబోయే చేదు మాత్రలపై పూసిన పంచదార పూతలని. ప్రవీణ్ మొహం వివర్ణమైంది తండ్రి మాటలకి. మమకారం మీకే గాని మాకు లేదంటూ, జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ అవసరం మాకు లేదంటూ పక్కకి నెట్టేస్తుంటే, అవసరాల కోసం ఆప్యాయతల్ని అక్కున చేర్చుకుంటూ పబ్బం గడిస్తే చాలనుకునే పేగు బంధాల మధ్యే ఇంకా ఇరుక్కుపోయి మళ్ళీ ఇరుకు జీవితంలో కూరుకుపోదలుచుకోవటం లేదు. ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఎంత వద్దనుకున్నా వచ్చిపోయే స్పర్ధలతో అశాంతిగా సర్దుకుపోయే కంటే ఎవరి మానాన వాళ్ళుంటే కనీసపు ఆప్యాయతలు కొన్నాళ్ళైనా బ్రతికుంటాయి. ఇవాళ మమ్మల్ని కాదనుకుంటే రేపు అవసానంలో ఎవరు చూస్తారంటావేమో. కాలం మారింది. కాలంతో పాటు ఇంకా ఈ అనుబంధాలు, ఆప్యాయతల్ని పట్టుకు వ్రేలాడే రోజులు అంతరించిపోతున్నాయి. మిమ్మల్ని చూసి మేము మార్పు తెచ్చుకోవాలి. లోకం చాలా విశాలమైనది. ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు ఒకళ్ళకొకళ్ళం, లేదంటే ఆర్థిక వెసులుబాటుంటే చాలు. ఆదరించే ఆశ్రమాలు ఎన్నో ఉన్నాయి. పిల్లలపై మమకారం చంపుకోలేక వాళ్ళ పంచనే పడుండి చి చ అనిపించుకుంటూ అవసానంలో వృద్ధాశ్రమాలకి గెంటించుకునే కంటే ఓపిక తగ్గిన నాడు మా అంతటా మేమే మా ఆశ్రమాల్ని ఆశ్రయించటం గౌరవం, మర్యాద. బ్రతికున్న అమ్మా నాన్నల్ని పిల్లలు ఎప్పుడైనా వచ్చి చూసెళ్తే చాలనుకుంటాం. ఇదంతా నిన్నేదో కించపరచాలని చెప్తున్నాననుకోకు. నీ భార్య పిల్లల్ని చూసుకోవడం నీకెలాగూ తప్పదు. మీ అవసరాల కోసం ఇంకా మమ్మల్ని అవస్థల పాలు చెయ్యొద్దు అంటున్నాను. మీకు లేని ఆప్యాయతల్ని మేమింకా పట్టుకొని వ్రేలాడే ఓపిక లేదంటున్నాను. రెప్ప వాల్చకుండా చూస్తున్న ప్రవీణ్ భుజంపై చెయ్యేసి, చూడు, ప్రాయం వచ్చిన కూతురికి పెళ్లి చేసి పంపితే బరువు బాధ్యతలు తీరిపోతాయి. కానీ 25 ఏళ్ళొచ్చిన కొడుక్కి పెళ్లి చేస్తే బరువు దించుకున్న బాధ్యతలు వెంబడిస్తున్నాయి. అందుకే మేం మళ్ళీ ఈ బాధ్యతల రొంపిలో దిగదలుచుకోలేదు. ఈ విషయాలు మీ అమ్మ ముందో భార్య ముందో చర్చించటం సబబు కాదు. ఇంటి యజమానిగా నా నిర్ణయం నేను చెప్పాను. ఇప్పుడు నువ్వు భార్య పిల్లలున్న కుటుంబ యజమానివయ్యావు కాబట్టి ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను అని ముగించి లేచాడు చక్రపాణి. మధ్యాహ్నం భోజనాలయ్యాక, ప్రవీణ్ రారా, ఈ గది ఖాళీ చేద్దాం అంటున్న తల్లితో, ఎందుకమ్మా, రోజూ ఇక్కడి నుంచి హైటెక్ సిటీ వరకు వెళ్ళి రావటం కష్టం, ఆఫీస్కి దగ్గరలో ఇల్లు తీసుకుంటా అన్నాడు. అదేమిట్రా విడ్డూరం కాకపోతే, ఇద్దరూ ఉద్యోగాలకెళ్తే పసివాన్నెవరు చూస్తారు, క్రెచ్చులుంటాయి కదమ్మా అన్నాడు ప్రవీణ్ సోఫాలో పడుకుంటూ. ఏమిటన్నట్టు భర్త వైపు చూసింది వైదేహి. తనకేమీ తెలియదన్నట్టు పెదవి విరిచాడు చక్రపాణి గుంభనంగా.
కథ సమాప్తమండి. కథ పేరు ఆ తరము మారుతుంది. రచించిన వారు ఎం వెంకటేశ్వరరావు గారు. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.